అందరికీ నమస్తే. ఈరోజు బెండకాయ చారు ఎట్లా చేసుకోవాలో చూద్దాం. ఒక అరకిలోని బెండకాయలు తీసుకొని మంచిగా కడిగి పదన లేకుండా క్లాత్తో మంచిగా తుడవాలి. తుడిసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక టమాటాను, ఒక ఉల్లిగడ్డ, ఒక 2-3 పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయ, కళ్యామాకు ఇట్లా అన్నీ రెడీ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం చింతపండు కూడా వాటర్లో వేసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ వెలిగించి ఒక గిన్నె పెట్టి ఒక 2 పావుల ఆయిల్ పోయాలి. కొంచెం జీలకర్ర వేయాలి. జీలకర్ర కొంచెం గోలినాక ఉల్లిగడ్డలోని పచ్చిమిరపకాయలు వేయాలి. వేసి మంచిగా వేయించాలి. వేయిన తర్వాత ఇప్పుడు ఒక చెంచా అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసి మంచిగా వేయించాలి. ఇప్పుడు కొంచెం కళ్యామాకు కూడా తీసుకొని వేయాలి. మనం రెడీ చేసి పెట్టుకున్న బెండకాయలు కూడా వేసి మంచిగా కలపాలి. మంచిగా కొంచెం బెండకాయలు గోలినాక ఒక చెంచా పసుపు వేయాలి. పసుపు వేసి మంచిగా కలపాలి. ఇట్లా మంచిగా గోలనియాలి బెండకాయలు. గోలిన తర్వాతనే ఒక చెంచా కారం, ఒక చెంచా ఉప్పు, ఒక చెంచా ధనియాల పొడి వేసి మంచిగా కలపాలి. కలిపి మళ్ళీ కొంచెం సేపు గోలనియాలి, ఒక 2 నిమిషాలు. గోలిన తర్వాత ఒక టమాటా కట్ చేసి వేయాలి. వేసి కలిపి ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న చింతపండు చారు పోయాలి. పోసిన తర్వాత కొన్ని వాటర్ కూడా పోయాలి, లేకపోతే బాగా పుల్లగా అవుతుంది. అందుకని కొన్ని వాటర్ కూడా పోసి మంచిగా కలిపి మూత పెట్టి బాగా మసలనియాలి. మనకు ఇట్లా చింతపండు రసం బాగా మంచిగా మసలేటప్పుడు జీలకర్రను మెంతులు వేయించి పొడిని వేయించి రెడీ చేసుకున్న పొడి ఉన్ను అది కొత్తిమీర వేసి మంచిగా కలిపి గ్యాస్ ఆఫ్ చేయాలి. బెండకాయ కూర ready. Thank you for watching.